హాయ్, హలో, నమస్తే, welcome back to Seetharamesh Africa vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మనం కన్య దివాళీ బజార్ పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 పెట్టాం కదా, దాని కంటిన్యూషన్ అండి ఇది పార్ట్ 4. ఎవరైనా ముందు వీడియోస్ చూడకపోతే ఆ వీడియోస్ చూసేయండి. అలాగే ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఓకే, ఇప్పుడైతే మీరు ఇక్కడ జరుగుతుంది కదా, ఇక్కడ ఒక ట్రెడిషనల్ వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, అదైతే మీరు చూసేయండి, ఓకేనా? చూసారు కదా, ఇక్కడ వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ చాలా బాగా చేశారు కదా. ఇంకా ఇంతగా డీటెయిల్స్గా కావాలంటే మీకు డ్యాన్సెసింగ్ మన ఛానల్లో ఉందండి, ఒకటి పెట్టాను, మీరైతే చూడండి. ఆల్రెడీ చెప్పాను కదా, ఈ దివాళీ బజార్ అనేది మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు కండక్ట్ చేశారు. అండ్ ఇక్కడ మామూలుగా ఈ క్రాఫ్ట్ సెంటర్ ఇక్కడ అంతా ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూసారా, పులిహోర మన తెలుగు వాళ్ళే చేసుకొచ్చారు. అక్కడ దివాళీ కదా, అందుకని ప్రసాదంగా తీసుకొని వచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా వీళ్ళ ట్రెడిషనల్ అంటే Swazi పీపుల్స్ ట్రెడిషనల్ వేయర్ అంటే అన్ని బీడ్స్తో ఎలా చేశారు, అలాగే వీళ్ళు వుడ్తో కానివ్వండి, రాక్తో కానివ్వండి ఎలా చేశారు అనేది మన వాళ్ళు మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు ఇలా స్టాల్స్ కింద పెట్టారు. అలాగే ఇప్పుడు కోవిడ్ కదా, కోవిడ్ వల్ల వాళ్ళకి బిజినెస్ అయితే సరిగ్గా లేదండి పాపం, అందుకని జస్ట్ మన దివాళీని పురస్కరించుకొని ఇలా పెట్టారు స్టాల్స్. అలాగే ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు కదా, లాస్ట్ 3 పార్ట్స్ నుంచి అన్నీ ఇంకా బీడ్స్తోనే మీరు చూసే ఉంటారు. ఇక్కడ ఈ కల్చర్ను రిప్రజెంట్ చేస్తూ, ఈ కంట్రీని రిప్రజెంట్ చేస్తూ అన్ని యానిమల్సే ఉంటాయి. ఆఫ్రికన్ కంట్రీస్ అంటే చాలా వరకు యానిమల్సే ఎక్కువ ఉంటాయి. అలాగే యానిమల్స్తో చేసినవి చాలా ఉంటాయి. చూస్తున్నారు కదా ఇవన్నీ, అవన్నీ మనకు గ్లాస్ పైన మూత పెట్టుకోవడానికి అలా అంతా. ఇవన్నీ మనకు సాసెస్ లాగా కానీ, సాస్ మన అంటే కప్పు సాసర్ ఉంటాయి కదా, అలా పెట్టుకోవడానికి కానీ, అలాగే షోపీస్ లాగా కూడా పెట్టుకోవచ్చు మనము. ఇవన్నీ అంత పెద్ద కాస్ట్ ఏమి ఉండవండి. అంటే మనకి ఇలా బజార్స్ అంటే పెట్టారు కాబట్టి స్టాల్స్ కింద తక్కువే పడతాయి. మామూలుగా అయితే కొంచెం కాస్ట్ కూడా ఉంటాయి. అలాగే అంటే డిపెండ్స్ లేండి, క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది. అలాగే ఇవన్నీ కొన్ని వైర్తో చేసినవి కూడా చాలా బాగున్నాయి. ఇవి చెక్కతో చేసినవి చూడండి, చెక్క బాక్సులు, మన జ్యువెలరీ బాక్సెస్ ఉంటాయి కదా అలాంటివి ఇవి అలా చేశారు చాలా. అప్పుడప్పుడు మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు కూడా మన ఇండియాలో అంటే గుజరాత్, ఢిల్లీ అలాంటి ప్లేసెస్లో ఈ ఆఫ్రికన్ కంట్రీస్ వాళ్ళు వచ్చి, అంటే ఎస్పెషల్లీ Swazi పీపుల్స్ వచ్చి అక్కడ వీళ్ళ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ వస్తువులన్నీ అక్కడ స్టాల్స్ పెడుతూ ఉంటారు. అలాగే పెయింటింగ్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ ట్రెడిషనల్ వేరే అండి, వాళ్ళు ఇవే వాడతారు ఎక్కువ. గోల్డ్ అయితే ఎక్కువ ఏం వాడరు. ఇక్కడ ఉన్నా కూడా చాలామంది గోల్డ్ అయితే వాడరు. వీళ్ళు ట్రెడిషనల్గా వీళ్ళ ఇవి బీడ్స్తో చేసినవి అన్నీ ఇవే వేసుకుంటారు. ఈవెన్ మన బ్యాంగిల్స్ లెక్క కూడా అవే చేసుకుంటారు.
Say hi. Hi, how are you? Yeah.
తను మీకు హాయ్ చెప్పింది కదా, తను ఆ స్టాల్ ఓనర్ అనమాట. తను అడుగుతూ ఉంది వీడియోస్ తీస్తున్నారు కదా ఏంటి అని. నేను చెప్పాను ఇలా యూట్యూబ్లో నేను వీడియోస్ చేస్తూ ఉంటాను, దాంట్లో పెడతానని చెప్పాను. ఓ అంటున్నారు. అంటే వాళ్ళకి తెలియదు యూట్యూబ్లో ఇలా పెడతారని, మనకు కూడా తెలియదు కదండి. నాకైతే 4 years back వరకు తెలియదు ఇలా యూట్యూబ్లో కూడా మనం పెట్టచ్చని. ఇలా సినిమావి అలాంటివి అంటే తెలుసు కానీ మామూలుగా మన వాళ్ళు పెడతారని తెలీదు. ఆమె డ్యాన్స్ చేస్తూ ఉంది చూడండి, చాలా జాలీగా ఉంటారు ఉన్న దాంట్లోనే వీళ్ళు. ఇదే అనమాట వీళ్ళ స్టాల్ అయితే. చాలా అడిగింది తను వచ్చి, నా దగ్గర క్రేజీ థింగ్స్ ఉన్నాయని. అందరూ అలానే అంటారు, మా దగ్గర క్రేజీ థింగ్స్ ఉన్నాయి వచ్చి చూసుకోండి అని. అలాగే ఇంకా చీపుర్లు అలాంటివి ఇవన్నీ మామూలుగా విలేజెస్లో ఎక్కువ వీళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే ఎక్కువ వాడుతూ కూడా ఉంటారు. ఇవన్నీ చైర్స్. ఇక్కడ వీళ్ళ అంటే వీళ్ళకి వచ్చేసి ఇన్కము అంటే ఇంటి దగ్గర అంతా ఇలానే చేస్తూ ఉంటారండి చాలా మటుకు. అలాగే క్లోత్స్ కూడా ఉన్నాయి చూడండి, మీకు అంతా ఒకేలాగా కనపడతాయి, అన్ని కలర్స్లో సేమ్ అలానే ఉంటాయి. వీళ్ళ ట్రెడిషనల్ వేరు ప్రతి ఒక్కరి దగ్గర ఇలాంటివి ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కరు వేసుకుంటారు కూడా. ఇవన్నీ బుట్టలు వైర్తో చేసినవి, అలాగే వెదర్తో చేసినవి అలాంటివన్నీ.
Say hi.
ఈ క్రాఫ్ట్ అంతా లాస్ట్ మీరు 3 పార్ట్స్ చూసారు కదండి. అంటే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ పార్ట్స్ కూడా చూసేయండి. కంటిన్యూషన్ ఇదైతే మీకు బాగా అర్థమవుతుంది. అలాగే మీకు ఎలా అనిపిస్తున్నాయి, ఈ క్రాఫ్టింగ్ ఎలా ఉంది అనేది నాకైతే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదు, కనీసం కామెంట్ కూడా చేయట్లేదు. కామెంట్ చేయండి, ఏదైనా పాజిటివ్ ఆర్ నెగిటివ్, మీరు ఏదైనా చెప్తేనే కదా నాకు కూడా అర్థమవుతుంది. వాల్కి హ్యాంగ్ చేసుకోవడానికి ఇవన్నీ ఫేస్ మాస్కులు అండి. ఇవి వచ్చేసి వుడ్తో చేసిన ఏరోప్లైన్స్, చాలా బాగున్నాయి కదా పిల్లలు ఆడుకోవడానికి. అలాగే ఇవన్నీ ఇంకా మామూలుగా వుడ్తో చేసినవే అండి. ఇవన్నీ ఎంత బాగా చెక్కారో కదా, నిజంగా చాలా బాగున్నాయి. అన్నీ క్లాత్తో చేశారు చూడండి. మనకు బ్యాగ్స్ కూడా, హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. ప్లాస్టిక్ అంతే ఆల్మోస్ట్ ఆల్ తక్కువే ఉంటుంది ఇక్కడ, ప్లాస్టిక్ అంత ఏమి ఉండదు. అన్నీ ఇక్కడ అంతా క్రాఫ్టింగ్ అంటే ఇంకంతా మనకి హ్యాండ్ వర్క్సే కదా, చాలా బాగున్నాయి. ఇది కూడా ఫ్రేమ్ చేసి ఉన్నది, చాలా బాగున్నాయి. అన్ని రైనోసార్స్, అనిమల్స్ ఎక్కువ, అంతా అనిమల్సే చేస్తారు. అలాగే వాళ్ళు ఇవి వచ్చేసి మామూలుగా మనకి ఆదిమవాసులు అంటాం కదా మనము, అలాంటివన్నీ వీళ్ళు చేసి పెట్టారు. ఇవి వచ్చేసి మనము ప్లేట్స్ డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి కదా. అలాగే ఇది చూడండి, పూసలతో చేసిన వడ్డానం ఎంత బాగుందో కదా, నిజంగా చాలా లుక్ కూడా ఉంది. మనం గోల్డ్ పెట్టుకున్నా కూడా అంత లుక్ వస్తుందో లేదో కానీ చాలా బాగుంది. ఇంకా ఇవన్నీ వెదురు బుట్టలే. తను హాయ్ చెప్తుంది, బాయ్ చెప్పింది, ఇప్పుడు ఫస్ట్ హాయ్ చెప్పింది. ఇవన్నీ బుట్టలు చూడండి, కుండల్లాగా ఎంత బాగా చేశారో కదా, చాలా బాగున్నాయి. అలాగే జల్లెళ్ళు ఉంటాయి కదా, మనము జల్లు వేసుకుంటాము బియ్యము అలాంటివన్నీ, అలాంటి జల్లెళ్ళు కూడా వెదర్తోనే చేశారు. మాకైతే అన్నీ కొనాలని ఉంటుందండి, కానీ మనం ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కదా. మనం అదే మన ప్లేస్లో అయితే అన్నీ కొనేసి పెట్టుకోవచ్చు.
What is this?
Pardon?
What is this?
Pepper.
Pepper.
Yes, pepper.
For what?
For chasing away the evil spirit.
Oh.
Yes, you just burn it. Yes, at night.
Oh, no, no. At nights.
Yes.
It's throw away the evil spirit.
అలాగే ఇది నారలాగా ఉంది కదా, అది వచ్చేసి ఆమె చెప్తుంది ఇది ఈవిల్ స్పిరిట్ని డెస్ట్రాయ్ చేస్తుంది అని.
Oh.
అంటే ఏదైనా పీడలు అదేమైనా ఉంటాయి కదా, మనం ఇంట్లోకి రాకుండా అలా ఇదా అలాంటివన్నీ రాకుండా ఇవి వాడతారంట. ఇక్కడ నమ్ముతారండి బాగా ఇలాంటివి కూడా. ఇవి చిన్న చిన్నవి మనకు పిల్లలు ఆడుకుంటారు కదా, చిన్న చిన్న కప్పులు అలాంటివన్నీ ఇవి. కాకపోతే కొన్ని పాడైనట్లున్నాయి, ఎవరు కొనుక్కోలేదేమో. ఇంకా ఇవన్నీ ఆల్మోస్ట్ ఆల్ మీకు అన్నీ ఈక్వల్గా అనిపించవచ్చు, కానీ కొన్ని అయితే డిఫరెంట్గా ఉన్నాయి.
రైనోసార్స్, ఎలిఫెంట్స్, జీబ్రా, జిరాఫీస్ అన్నీ. ఇవి అయితే ఇప్పుడు ఇవి కొన్ని వుడ్తో చేసినవి, అన్నీ కొన్ని స్టోన్స్తో చేసినవి. ఇంకా ఇక్కడైతే ఫినిష్ అయిపోయాయండి. ఇక్కడైతే పాపం వీళ్ళంతా డ్యాన్స్ వేశారు కదా, కొంతమంది రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఆల్ టైం అప్పటికి 12:30, 1 o'clock అలా అవుతుంది మాకు కూడా. ఇంకొక ఇదొక్క స్టాల్ ఉంది, చూసేద్దామని వచ్చేసాం. ఇక్కడ కూడా అంతే, ఇంకా అన్ని పూసలతో చేసినవి చాలా బాగున్నాయి. ఇవి చాలా లుక్ కూడా ఉన్నాయండి వేసుకుంటే. నేను మొన్న అదే కార్తీక దీపాలు వెలిగించాను కదా, ఆ రోజు వేసుకున్నాను, ఎవరైనా గమనించి ఉంటే చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. నేను శారీ పైకి వేసుకుంటే చాలా లుక్ ఉన్నాయి ఇవి. నాకు తెలియదు ఇంత బాగుంటాయని, లేకపోతే ఇంకా కొనుక్కునేదాన్ని. నెక్స్ట్ టైం కొంటాను మళ్ళీ. అంటే మనకి ఇక్కడ బబానా మార్కెట్లో ఎప్పుడూ ఉంటాయి. ఇదైతే మనకు అక్కడ స్టాల్స్ పెట్టారు కానీ ఇక్కడ బబానా మార్కెట్లో అయితే షాప్స్ ఎప్పుడూ ఉంటాయి. అది కూడా ఉంది కదా మన ఛానల్లో ఒక వీడియో, దాంట్లో అయితే నేను ఇంత డీటెయిల్గా చూపించలేదు. ఇవి మనం గోల్డ్ పెట్టుకోవడానికి బాక్స్ చాలా బాగున్నాయి. నేనైతే నెక్స్ట్ టైం కొనాలనుకుంటున్నాను. చాలా అంటే చాలా లుక్ ఉన్నాయి. మనం నల్ల పూసలు వేసుకుంటాం కదా, అట్లా బాగుంది. ఇవన్నీ చూడండి, ఒక మనకు ఒక చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కతోనే ఎలా చెక్కారో చూడండి. ఒకే దాంట్లోనే 3 తలలు అలా వచ్చేటట్లు. ఇవి వచ్చేసి డక్స్, అలాగే పీకాక్స్ అలాంటివన్నీ ఉన్నాయి. పెయింటింగ్ కూడా చాలా బాగా వేశారండి. ఇలా మనకి క్రాఫ్టింగే కాకుండా ఆర్ట్ కూడా చాలా బాగా వేశారు. ఇవన్నీ ఇంకా చెక్కతో చేసినవే ఇవంతా. ఇవి ఒరిజినల్ బీడ్స్ అనిపించాయి నాకైతే. ఇవన్నీ మనము ముత్యాల పూసలు ఉంటాయి కదా అవి, అలాగే ఒరిజినల్ బీడ్స్ ఉంటాయి కదా, అంటే రూబీస్, ఎమరాల్డ్స్ లాగా, అంటే మరీ అంత ఇది కాకపోవచ్చు, అలా అనిపించాయి పూసలు అయితే. షైనింగ్ బాగున్నాయి, కాస్ట్ కూడా ఎక్కువే ఉన్నాయి ఇవి. ఇవి కొంచెం కాస్ట్లీ వాటికంటే. అవి అయితే ఇంతకు ముందంతా మామూలు పూసలే, ఇవన్నీ కొంచెము అంటే కొంచెము క్వాలిటీ ఉన్న బీడ్స్ లాగా అనిపించాయి. ఇవైతే సూపర్గా ఉన్నాయి అసలు, అన్ని రకాలు ఉన్నాయి, బాగా మంచి మ్యాచింగ్ అంతా. ఇంకా ఇవన్నీ మనకి తలకు పెట్టుకుంటాం కదా క్రౌన్ లాగా, అలాంటివి అంతా. ఇవన్నీ మాస్కులు కూడా ఉన్నాయి చాలా. అలాగే హెయిర్ బన్స్ అలాంటివన్నీ ఉన్నాయి. ఇవి చూడండి హ్యాండ్ బ్యాగ్స్, పర్సు ఎంత బాగా చేశారో కదా, ఉలన్తో చేసినవి ఇవి. ఉలన్తో చేసి వాటికి బీడ్స్ చెక్కారనమాట. ఇది చూడండి బీడ్స్తో చేసినది ఎంత బాగుందో కదా. ఈ రెండు బ్యాగ్స్ నేను అవి మిస్ అయ్యాను, మళ్ళీ పిలిచి చూపేయమని చెప్పింది ఆమె, మిస్ అయ్యారు ఇవి అని, I feel అని ఫీల్ అవుతాం మేము మీరు చూపించకపోతే అనేసి.
ఇదండి ఈ మన కన్య దివాళీ బజార్ మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు కండక్ట్ చేసిన ఒక ఈవెంట్ అనుకోవచ్చు. అలాగే రోటరీ క్లబ్ వాళ్ళు మన కర్ణాటక దినోత్సవం సందర్భంగా కూడా వాళ్ళు కూడా ఆర్గనైజ్ చేశారు. మీకు ఎలా అనిపించింది అసలు ఇవన్నీ చూస్తుంటే? చాలా బాగున్నాయి కదా, చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయండి. మనమైతే ఇవి ఎక్కడ చూసిండం మామూలుగా. ఇక్కడ కేరళను కూడా రిప్రజెంట్ చేస్తూ కొన్ని ఊరికే జస్ట్ అక్కడ ఏమేమి ఫేమస్ అన్నట్లు ఇవి వేశారు ఇక్కడ. ఇదే అండి ఈరోజు వీడియో అయితే. మీరంతా చూసి అంటే మీకు బాగా కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని అనుకుంటున్నాను. ఇవి కొన్ని శారీస్ కూడా పెట్టారు. యాక్చువల్గా మాకైతే ఇక్కడ శారీస్ అలా ఏమి దొరకవండి. మేమైతే <laughs> వరలక్ష్మి వ్రతం రోజు చాలా కష్టపడ్డాము దొరక. ఇప్పుడైతే ఇక్కడ పెట్టారు. నెక్స్ట్ టైం ఏదైనా అవసరమైతే చూడాలి, వాళ్ళని కాంటాక్ట్ అయితే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే. మీకు ఎలా అనిపించింది ఏంటి నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఓకే, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కమెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching. Take care. Bye.